ఈరోజు వీడియోలో ఒక జాబ్ నోటిఫికేషన్తో అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. సో జాబ్స్ వచ్చేసరికి బ్యాంకులో సంబంధించినవి, ప్రభుత్వ రంగ బ్యాంకులకి సంబంధించి కొన్ని అప్రెంటిస్ పోస్టులకు అయితే జాబ్ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. సో ఈ జాబ్ నోటిఫికేషన్కి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, శాలరీ ఎంత, అలాగే ఎగ్జామ్ రాయాల్సిన అవసరం ఉందా లేదా, ఇలాంటివన్నీ అయితే ఈ వీడియోలో అయితే చూద్దామండి. ప్రముఖ ప్రభుత్వ రంగ బ్యాంకులో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర నుంచి ఏకంగా ఆరు వందల అప్రెంటిస్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదల చేశారండి. సో ఈ ఆరు వందల అప్రెంటిస్ పోస్టులు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కోసము. దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఏంటి అయితే చూద్దాము. రిక్రూట్మెంట్కి సంబంధించిన ప్రత్యేకత ఏంటి అంటే ఎలాంటి కఠినమైనటువంటి పరీక్షలు లేకుండా కేవలం మెరిట్ ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తారు. ఎటువంటి ఎగ్జామ్ రాసే పని లేదండి. సో ఎగ్జామ్ లేకుండానే మీకు మెరిట్ ఆధారంగా అయితే అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తారు. డిగ్రీ మార్కులు, డిగ్రీ క్వాలిఫికేషన్ అంటే సరిపోతుంది. డిగ్రీ మార్కుల లిస్ట్ ఆధారంగా, మెరిట్ లిస్ట్ ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువ మంది దరఖాస్తు చేసుకున్న మంచి మార్కులు ఉంటే ఈజీగా జాబ్ అయితే పొందవచ్చు. డిగ్రీలో మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే జాబ్ అయితే ఇస్తారు. దీనికి సంబంధించి ఏజ్ క్వాలిఫికేషన్ ఎలా ఉండాలి అంటే ఇరవై నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ల వరకు మధ్యలో ఉండాలి. ఇరవై నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ళ వరకు అయితే ఉండొచ్చు. ఎస్సీ ఎస్టీలకి ఐదేళ్ళు, అలాగే ఓబీసీలకి మూడేళ్ళు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకి పదేళ్ళు అయితే సడలింపు అయితే ఉంటుంది. కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి సర్టిఫికేట్ పొంది ఉండాలి. డిగ్రీలో ఉన్నటువంటి మా మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే జాబ్కి అయితే సెలెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ మార్కులు వస్తే తొందరగా సెలెక్ట్ అవ్వచ్చు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే అభ్యర్థికి స్థానిక భాష తెలంగాణ ఏపీలో అయితే తెలుగు భాష తెలిసి ఉండాలి. అలాగే పదవ పదవ లేదా పన్నెండో తరగతి స్థానిక భాషలో పాస్ అయ్యి ఉండాలి. అంటే మనకి సెకండ్ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో అది మనం కంప్లీట్ చేసి ఉండాలి. మనకి తెలంగాణ ఏపీలో అయితే తెలుగు తెలిసి ఉండాలి. ఇదంతా బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర జాబ్ కోసమేనండి. దీనికి దరఖాస్తు చేసుకోవాలంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ అప్లై చేసినటువంటి అవకాశం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పటికే ప్రారంభమైంది కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు జనవరి ఇరవై ఐదో తేదీ వరకు అయితే అప్లై చేసినటువంటి అవకాశం ఉంది. సో ఇంకొక వన్ వీక్ వరకు అయితే మనకు అవకాశం ఉంటుంది. జనవరి ఇరవై ఐదు లాస్ట్ డేటు. సో అప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి అంటే bank of Maharashtra dot in అనేటువంటి వెబ్సై వెబ్సైట్ని సందర్శించాలి. అక్కడ కెరియర్స్ విభాగం అని ఉంటుంది. కెరియర్స్ విభాగంలో అప్రెంటిస్షిప్ లింక్ పైన క్లిక్ చేయండి. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకొని లాగిన్ అవ్వాలి. సో అప్లికేషన్ ఫామ్లో వివరాలన్నీ కూడా సరిగ్గా నింపాలి. అలాగే పత్రాలు, ఫోటో, సంతకము, అంటే మీ సర్టిఫికేట్స్, ఫోటో, సంతకము, అలాగే అప్లోడ్ చేసినటువంటి ఫార్మ్ను సమర్పించండి. సో భవిష్యత్ అవసరాల కోసం అయితే అప్లికేషన్ అయితే ప్రింట్అవుట్ తీసుకోవాల్సి ఉంటుంది.
గుర్తుపెట్టుకోండి, అప్లికేషన్స్ అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో ఇరవై ఐదో తేదీ లాస్ట్ డేట్ అండి, జనవరి ఇరవై ఐదో తేదీ. ఆ తర్వాత మళ్ళీ దానికి అప్లై చేసేదానికి అవకాశం ఉండదు. దీనికి కావాల్సింది కేవలం డిగ్రీ క్వాలిఫికేషన్. డిగ్రీలో మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే జాబ్ అయితే సంపాదించవచ్చు. ఆల్ the best ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా. సో ఎటువంటి రాత పరీక్ష లేదు కాబట్టి ఆన్లైన్లో మెరిట్ లిస్ట్ ఆధారంగా మాత్రమే మనకి అవకాశం ఉంది కాబట్టి అప్లై చేసుకోండి. ఈ అప్రెంటిస్ పోస్టులకి శాలరీ అయితే చెప్పాలి కదా. సో అప్రెంటిస్ పోస్టుల శాలరీ వచ్చేసరికి పన్నెండు వేల మూడు వందలు అండి ఎవ్రీ మంత్. సో ట్రైనింగ్ చే పొందుతూ, అప్రెంటిస్గా ట్రైనింగ్ పొందుతూ పన్నెండు వేల మూడు వందల శాలరీ అయితే సంప స్టైఫండ్ అయితే సంపాదించుకోవచ్చు. సో మంత్లీ శాలరీ అయితే ఉంటుంది. డిగ్రీ క్వాలిఫికేషను మెరిట్ లిస్ట్ ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. సో అప్లై చేసుకోండి. జనవరి ఇరవై ఐదు లాస్ట్ డేట్.